శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం.
జై శ్రీరామండి. భద్రాచలం అనగానే భద్రుడు అడిగిన దాని ప్రకారము, అలాగే మన కంచర్ల గోపన్న గారు తహసీల్దార్గా వెళ్ళటం, దమ్మక్క సహాయముతోని ఆ విగ్రహాలు చూడటం, దానికి గుడి కట్టించటం, సహాయ సహకారాలు పబ్లిక్ అంటే ప్రజల ద్వారా తీసుకుని గుడి కట్టించేయటం జరిగింది. అదే భద్రాచలం, భద్రాద్రి సీతారామచంద్రమూర్తి అని అంటారు. గుడి కట్టిన తర్వాత రాములు వారు కటాక్షించిన తర్వాత మన కంచర్ల గోపన్న గారి పేరు శ్రీ భక్త రామదాసు గారయ్యారు. అలాంటి మహనీయుల వారి గుర్తు తెచ్చుకుంటూ భద్రాచలంలో వార్షికోత్సవాలు చేయటం జరుగుతోంది. అలాగే పరంపరలో నేలకొండపల్లిలో ఆయన పుట్టటం, నేలకొండపల్లిలో కాంసు విగ్రహం పెట్టించటం అనేది దాని పరంగా అక్కడ కూడా వార్షికోత్సవాలు చేయటం జరుగుతోంది. అదే పరంపర హైదరాబాదులో ట్యాంక్ బండ్ మీద రామదాసు గారి విగ్రహానికి పాలాభిషేకం చేసి నూతన పట్టు వస్త్రాలు వేసి అక్కడున్న ప్రజలు 500-600 మంది ద్వారా భోజనాల కార్యక్రమాలు పెట్టుకుని భద్రాచలం నుంచి లడ్డూలు, భద్రాచల అక్షింతలు, ముత్యాలు ఇవ్వటం పరంపరంగా పెట్టుకుని గత 5-6 ఏళ్ల నుంచి హైదరాబాదు నేలకొండపల్లిలో చేయటం అనేది జరుగుతోంది. రామదాసు గారి వార్షికోత్సవాలు ఆయనని గుర్తుపెట్టుకోవాలని, అలాంటి మహనీయులను గుర్తుపెట్టుకోవాలని ఆ పరంపరలో చేయటం అందరూ గుర్తుంచుకోవాలని వార్షికోత్సవాలు చేస్తూ వర్ధంతి అంటే వర్ధంతి పెద్దవాళ్ళకి అనకూడదు, అపార దాసోత్సవం కూడా గుర్తుపెట్టుకోవాలని దాని భావన.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రకతోడుగా భగవంతుడు వర చక్రధారి అయి చంతనయుండగా, ప్రకతోడుగా భగవంతుడు వర చక్రధారి అయి చంతనయుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. మృత్యు సోమకుని మును చంపినయ మత్స్యమూర్తి మన పక్షమునుండగా, మృత్యు సోమకుని మును చంపినయ మత్స్యమూర్తి మన పక్షమునుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
సురల కొరకు మందరగిరి మోచిన కూర్మావతారుని కృపమనగుండగ. సురల కొరకు మందరగిరి మోచిన కూర్మావతారుని కృపమనగుండగ. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. హిరణ్యకశిపుని ఇరు చెక్కలుగా పరచిన నరహరి ప్రక్కనయుండగ. హిరణ్యకశిపుని ఇరు చెక్కలుగా పరచిన నరహరి ప్రక్కనయుండగ. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగ కొలిచిన వామనుండు మనవాడైయుండగ. భూమి స్వర్గమును పొందుగ కొలిచిన వామనుండు మనవాడైయుండగ. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దశగ్రీవుమును దండించినయ దశరథ రాముని దయమనగుండగ. దశగ్రీవుమును దండించినయ దశరథ రాముని దయమనగుండగ. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దుష్టకంసుని త్రించినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండగ. దుష్టకంసుని త్రించినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండగ. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
రామదాసునిల రక్షించదనని ప్రేమతో వల్కిన ప్రభు విడనుండగా, రామదాసునిల రక్షించదనని ప్రేమతో వల్కిన ప్రభు విడనుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
వనితగా చేసిన శరణము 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 నీ దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి. ఆదిశేషన నరవర సేయకు, ఆదిశేషన నరవర సేయకు, అయ్యా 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 నీ దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి.
కావాలంటే పోయేటప్పుడు
బాగుగనన్నేలు భద్రాచల రామ, బాగుగనన్నేలు భద్రాచల రామ, దాసుడా దాసుడా నీ దివ్య చరణములే నమ్మితి, నీ దివ్య చరణములే నమ్మితి.